Hello everyone, welcome back to Andhra home cooking channel. ఎక్కడున్నాను ఏంటి అనుకుంటున్నారా? నేనైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్నాను. ఎయిర్పోర్ట్కి వచ్చాను, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? మేమైతే ఈ సమ్మర్ హాలిడేస్లో గోవాకి వెళ్తున్నానండి. అంతేకాకుండా ఇది అయితే నాకు మా బాబుకి ఫస్ట్ ఫ్లైట్ జర్నీ. అసలుకి ఈ ఫ్లైట్ జర్నీ ఎలా ఉంది అనేది నేను ఈ పూర్తి వీడియో తీస్తాను. అంతేకాకుండా ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఎలా సెక్యూరిటీ వాళ్ళు ఎక్కడెక్కడ చెక్ చేస్తారు, ఏమేమి చెక్ చేస్తారు, ఇంకా మన లగేజ్ని ట్యాక్స్ అవన్నీ ఎక్కడ వేయాలి అనేది నేనైతే ఈ పూర్తి వీడియో చేస్తున్నానండి. ఇదైతే కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ వీడియో తీశాను. అంటే నాలా ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్కి వచ్చిన వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. ఎక్కడ ట్యాక్స్ తీసుకోవాలి, ఎక్కడ టికెట్స్ కలెక్ట్ చేసుకోవాలి, మనము లగేజ్ బ్యాగ్స్ ఎక్కడ వాళ్ళకి ఇవ్వాలి, వెయిట్ ఎక్కడ చెక్ చేసుకోవాలి అనేది నేను ఈ పూర్తి వీడియో చూపిస్తున్నాను. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడైతే నేనైతే లంచ్ చూసారా, దూద్ పేడ అండ్ కర్డ్ రైస్ తీసుకుంటున్నాను. ముందైతే కొన్ని సలాడ్స్ అవి తీసుకున్నానండి. తర్వాత ఇలా ఇది తింటున్నాను. ఇక్కడ మా బాబాయ్ ఏం తిన్నాడు, ఇంకా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. ఈ లంచ్ అనేది ఇదైతే లాంచ్ ఉంటుంది ఎయిర్పోర్ట్లో, అది ఫ్రీగా మనము తినొచ్చు, ఎటువంటి ఛార్జెస్ చేయరండి, 1 రూపీ మాత్రమే తీసుకుంటారు. అది ఎలా అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మన దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్స్తోనే మనమైతే ఈ లాంచ్లోకి వెళ్ళి ఫ్రీ buffet తినొచ్చండి ఎంతమందికైనా. అదేంటి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. ఇదైతే మా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ అని చెప్పాను కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మా బాబు చాలా రోజుల నుంచి ఫ్లైట్ ఎక్కాలి, నేను ఫ్లైట్లో ఎక్కడికైనా వెళ్ళాలి అన్నాడు. సరే అని చెప్పేసి ఇట్లా ప్లాన్ చేసుకున్నాం ఈ హాలిడేస్లో. ఈ హాలిడేస్ అన్నిటినీ చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కింద కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే తన ఎగ్జైట్మెంట్తో లగేజ్లన్నీ నేనే తీసుకొస్తాను మమ్మీ అని చెప్పేసి తనైతే ఒక బ్యాగ్ తీసుకున్నాడు. ఫస్ట్ అయితే మనం ఎయిర్పోర్ట్లకి వచ్చిన వెంటనే మనము కార్ దిగిన తర్వాత ఫస్ట్ సెక్యూరిటీ అండి. మనం ఇక్కడ మనము డీటెయిల్స్ అవి చెప్పాలి వీళ్ళకి. అంటే మనము ఎంతమంది వస్తే అంతమంది ఆధార్ కార్డ్స్ అవన్నీ వాళ్ళకి చూపించాలి.
మేము అక్కడ వెబ్ చెకింగ్ దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ లైన్స్ అన్ని క్యూ ఉన్నాయి, అందుకే ఇక్కడ మిషన్స్
లైన్స్ అవి కనిపిస్తున్నాయి కదా, అవి ఇండిగో ఫ్లైట్ అండి. ఇవైతే మేము ఇప్పుడు ఇండిగో ఫ్లైట్లో వెళ్తున్నాము. అక్కడ వెళ్ళైనా టికెట్స్ తీసుకోవచ్చు, లేదా ఇట్లాంటి మిషన్స్ అయితే ఉంటాయి ఇక్కడ. ఇలాంటి మిషన్స్లో అయినా మనం తీసుకోవచ్చు. అలా క్యూ చూసారా చాలా ఉంది కదా, ఈజీ అయిపోతుందని చెప్పేసి మేమైతే ఇక్కడ తీసేసుకున్నాము. ఎందుకంటే మేము లాంచ్లోకి వెళ్ళి లంచ్ అది చేయాలి, లేట్ అయిపోతుంది అని. ఇప్పుడైతే మేము 1:30 కల్లా వచ్చేసాము ఇక్కడికి ఎయిర్పోర్ట్కి.
ఇదైతే నాకు కొత్తగా అనిపించింది. నేను వీడియో తీస్తున్నానని చెప్పి అక్కడ మా మోక్షి అయితే చాలా బిల్డప్ ఇస్తున్నారు. ఇద్దండి, మనము ఇట్లా క్లిక్ చేయగానే వెంటనే ఇలా ట్యాగ్స్ అయితే ఇచ్చేస్తుందండి. ఇవి మనము బ్యాగ్కి అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం వెయిట్ చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు క్యూఆర్ కోడ్ ఉంటుంది, ఆ కోడ్ని తీసుకుంటారండి. ఇదో ఇక్కడ మనము ఇవిగో టికెట్స్ కూడా వచ్చేసాయి. ఇవైతే టికెట్స్ మా బాబువి, నావి, మా హస్బెండ్వి 3 టికెట్స్ అండి ఇవైతే. ఇంకా నెక్స్ట్ అయితే ట్యాగ్స్ అయితే పెట్టేస్తున్నాము. ఈ ట్యాగ్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి బ్యాగ్స్కి. ఇక్కడ మిస్ అయినా మనము వెయిట్ చెక్ చేసే దగ్గరైనా ఇస్తారు, అక్కడైనా మనము ట్యాగ్స్ వేసుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం ఈజీ అయిపోతుంది కదా అని మేము ముందే పెట్టేసుకున్నాము. ఇదైతే నాకు చాలా కొత్తగా అనిపించింది, కొత్త ప్రపంచంలో వచ్చినట్లుగా అనిపించింది. ఇక్కడైతే చాలా క్రౌడ్ అయితే ఉందండి. ఇట్లా క్యూ లైన్లో నించొని వెళ్ళాలా అనిపించింది. దాని బదులు ఇది చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఇలాంటి మిషన్స్ పెట్టడం వల్ల ఎంత యూజ్. ఇలా చూసారా, ఇలాంటి మిషన్స్ ఇక్కడైతే చాలానే ఉన్నాయి. ఇంకా స్టిక్ అన్నీ చేయించుకొని మేము ఇంకా లగేజ్లు అన్నిటికీ ఆ ట్యాగ్స్ అన్నీ వేసుకొని మేమైతే ఇంకా లగేజ్ని హ్యాండ్ ఓవర్ చేయడానికి వెళ్తున్నాము. ఆ లగేజ్లన్నీ తీసుకెళ్ళి వాళ్ళు ఒక చోట పెడతారు. మనం ఫ్లైట్ దిగాక మళ్ళీ మన లగేజ్ని కలెక్ట్ చేసుకుంటాం. మనం ఇప్పుడల్లా మన లగేజ్ని చూసుకోం. ఇక్కడైతే చూసారా, ముగ్గురు ఉన్నాం కదా, మేము 3 బ్యాగ్స్ మాత్రమే అలా ఉంటాయి. అంతకన్నా ఎక్కువ ఉంటే వాళ్ళు మన దగ్గరే ఉంచుకొని ఇస్తారు. ఇక్కడ క్యాప్టెన్స్ వీళ్ళని చూస్తూ ఉన్నాడు మా మోక్షి. మా మోక్షికి కూడా ఒక డ్రీమ్ ఉంది, పైలట్ అవ్వాలి అని. మరి అది పెద్ద అయ్యేదాకా ఉంటుందో ఉండదో తెలియదు. ఇద్దండి, ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మన లగేజ్ని వెయిట్ చెక్ చేసి వాళ్ళైతే ఇదిగో ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడేనండి ఇండిగోది లగేజ్ చెకింగ్ చేసి వాళ్ళైతే హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారు. ఇక్కడ చాలామంది ఉన్నారు చూసారా. ఇక్కడైతే వెయిట్ ఇదిగో బ్యాగ్స్కి ట్యాగ్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేస్తారు. మళ్ళీ మన ఫ్లైట్ టికెట్ని కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి ఇక్కడ మీకు రెడ్ కలర్లో కనిపిస్తుందా, ఇక్కడైతే మన బ్యాగ్స్ ఎంత వెయిట్ ఉంది ఏంటి అనేది అయితే పడుతుందండి. 15 kgs wait, అంతకు మించి ఎక్కువ ఉంటే యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ బ్యాగ్కి వచ్చి 15 kgs ఉండాలి. కొంచెం అటు ఇటు ఉన్న 3 బ్యాగ్స్ మీద ఇంత వెయిటేజ్ అంటే ఇప్పుడు 3 బ్యాగ్స్ 15 కదా, 45 ఒక కౌంటింగ్ ఉంటుంది. 3 బ్యాగుల మీద 45 ఉంటే యాక్సెప్ట్ చేస్తారు. ఇద్దండి ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి 13.9 ఉంది.
ఇంకొక బ్యాగ్ వచ్చేసి 12 kgs. వచ్చేటప్పుడు కదా ఈ బ్యాగ్స్ అన్నీ ఫిల్ అయ్యేది. వెళ్ళేటప్పుడు ఖాళీ బ్యాగ్స్తో వెళ్తాం, వచ్చేటప్పుడు ఫుల్ బ్యాగ్స్తో వచ్చేస్తాం. ఇంకా మనమైతే ఫ్రీ అయిపోయాము. ఈ బ్యాగ్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేస్తే చాలా ఫ్రీగా అనిపిస్తుంది. నాన్న నీకు ఎలా అనిపిస్తుంది అంటే చాలా సిగ్గుపడుతున్నాడు, ఎందుకంటే పక్కన అందరూ ఉన్నారు, ఇంకా వాళ్ళందరూ ఉన్నారని చెప్పేసి తినైతే కొంచెం సిగ్గుపడుతూ ఉన్నాడు. సరేలేనని నేను అలా వీడియో తీశాను. మా మోక్షి అయితే చాలా చాలా హ్యాపీ అండి. పిల్లలు మనం ఎంత కష్టపడి పనిచేసి సంపాదించినా పిల్లలు హ్యాపీగా లేకుండా వాళ్ళు ఎంజాయ్ చేయనప్పుడు వేస్ట్ కదా అనిపిస్తుంది. అయిపోయిన తర్వాత ఇదిగోండి మనం టికెట్స్ ఇట్లా పెడితే మనల్ని లోపలికి అలౌ చేయనిస్తారు. ఇలా అలౌ అయిన వెంటనే మన దగ్గర ఉన్న వాచెస్, ఫోన్స్, ఇంకా మనం ఏదైతే తీసుకెళ్తున్నామో అన్నీ ఇలా ఒక ట్రేలో పెట్టి బెల్ట్ అన్నీ తీసేయాలి. ఐటమ్ని తీసి ఇలా హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళంతా సెక్యూరిటీ వాళ్ళంతా మళ్ళీ చెక్ చేసిన తర్వాతనే మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఫస్ట్ అవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ మేము అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. అది షూట్ చేయలేదు, ఫోన్ లేదు కదా అందుకే షూట్ చేయలేదండి. చేసిన తర్వాత ఇలా షాప్స్ అన్నీ చూద్దామని చెప్పి ఇట్లా వచ్చాము. కానీ చాలా బాగున్నాయి. కానీ ప్రతి ఒక్క ఐటెం మీద ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా కాస్ట్లీగా అనిపించాయి నాకైతే. చూడ్డానికి చాలా బాగుంది కానీ కాస్టే బాగాలేదు. నార్మల్ ప్రైజ్లలో ఉంటే బాగుండు అనిపించింది. ఇక్కడ డ్రెస్సెస్, బ్యాగ్స్, ఇంకా జ్యువెలరీ చాలానే ఉన్నాయండి. స్వీట్స్, ఆల్మండ్ హౌస్ అంట, ఇట్లా వాచెస్, ఇక్కడ టాప్స్, హ్యాండ్ బ్యాగ్స్ అవైతే చాలా బాగున్నాయి. ఇంకా షూస్ ఇవైతే ఇంకా చాలా బాగున్నాయండి. జ్యువెలరీ కూడా చాలా బాగుంది. చాలా షాప్స్. నేను 1 or 2 times ఎయిర్పోర్ట్కి వెళ్ళాను కానీ ఇంత డీప్గా అయితే వెళ్ళలేదు, లోపలికి అయితే వెళ్ళలేదు, బయట వరకే ఉండి చూశాను. కానీ ఇది ఫస్ట్ టైము. చాలా బాగుంది, చాలా కొత్తగా కూడా ఉంది. అందుకే మేము కొంచెం మొత్తం చూడొచ్చు కదా అని చెప్పేసి కొంచెం ఎర్లీగానే వచ్చాము. మా ఫ్లైట్ అయితే యాక్చువల్గా 4కి, మేమైతే 1 కల్లా ఇక్కడికి వచ్చేసామండి. అక్కడ మేము వెతుకుతున్నాము లంచ్ చేయడానికి. ఇక్కడ ఫుడ్ కూడా ప్రతిదీ చాలా కాస్ట్లీగా ఉంది. చిన్న చిన్న కేక్స్ వచ్చేసి 300 అంట, చిన్న బర్గర్ వచ్చేసేసి 350 రూపీస్, అలా చాలా కాస్ట్లీలో ఉన్నాయి అన్నీ. ఇంకా ఇక్కడైతే లంచ్ ఎవరు ఏం తినాలన్నా ఉన్నాయి. ఇది చూసారా ఫ్లైట్స్ మీకు కనిపిస్తుంది కదా, ఫ్లైట్ ల్యాండ్ అయిందండి ఇప్పుడే. ఇలా చాలా ఉన్నాయి. ఇంకా చాలా దగ్గర నుంచి చూడొచ్చు, చూపిస్తాను మీకు.
ఇంకా ఇవన్నీ షాప్స్ అండి. కొంచెం ముందుకెళ్తే లాంచ్ ఉంటుంది. ఆ లాంచ్ దగ్గర ఎలా తీసుకుంటారు, ఎంతమంది ఉన్నారో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఉన్న షాప్స్ అవన్నీ చూసండి. గిఫ్ట్ ఐటమ్స్ ఇవన్నీ అయితే చాలా చాలా బాగున్నాయి. లగేజ్లు, షూస్, ఇక్కడైతే ఎక్సలేటర్ దీనికైతే చాలా ఇష్టం. అది దొరికింది కనిపించింది అంటే మా మోక్షి అస్సలు ఎక్కకుండా ఉండడు. ఫ్లైట్స్ అయితే చాలా దగ్గరగా చూస్తున్నాం కదా, చాలా బాగుంది. ఇంకా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ వెళ్తూ ఉండేటప్పుడు ఇక్కడైతే స్వీట్స్ అండి, చాలా చాలా చూడ్డానికి కలర్ఫుల్గా టేస్టీగా అనిపించింది. కానీ ఇప్పుడు అవి కొనుక్కొని తిన్నామంటే లంచ్ అయితే చేయలేము, అందుకని చెప్పేసి మేము అక్కడి నుంచి వెళ్ళిపోయాము. ఇక్కడ లిఫ్ట్ ఉంది, లిఫ్ట్లో పైకి వెళ్ళాలి, సెకండ్ ఫ్లోరు. పైకి వచ్చిన తర్వాత ఇదిగోండి, నేను చెప్తున్నాను కదా ఇందాక నుంచి లాంచ్ అని, ఇదేనండి. ఇక్కడైతే మనం రెస్ట్ తీసుకోవచ్చు, ఎంతసేపు అయినా వెయిట్ చేయొచ్చు, ఇంకా లంచ్ చేయొచ్చు. మనకి A to Z items అయితే ఇక్కడ దొరుకుతాయి. ఈ లాంచ్ అయితే ఇక్కడ చూసారా, వీళ్ళైతే కొన్ని కార్డ్స్కి ఆఫర్ అయితే ఉంటుంది. ఈ లాంచ్లో మన దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్స్ అవన్నీ తీసుకెళ్ళామంటే వాటికి 1 రూపీ మాత్రమే ఛార్జ్ చేస్తారు. ఆ కార్డ్స్ మీద ఇక్కడైతే ఫ్రీ buffet అయితే చేయొచ్చండి. ఈ విషయం చాలా తక్కువ మందికే తెలుసు. ఈ విషయం తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎప్పుడైనా మీరు కనుక ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అంటే అక్కడ మన క్రెడిట్ కార్డ్స్తో ఒక్కసారి చెక్ చేయండి. లాంచ్ అయితే ఉంటుంది, లంచ్ అయితే ఫ్రీగా చేసుకోవచ్చు. వాళ్ళైతే ఒక్కొక్క కార్డు మీద ఒక పర్సన్కి ఇస్తారు. ఇక్కడైతే 2 కార్డ్స్ అండి. 2 కార్డ్స్ మీద నాకు మా హస్బెండ్కి వచ్చింది. ఇదండి ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అవన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ అయిపోయినాయి అనుకోకండి, అయిపోతున్న ఐటమ్స్ని మళ్ళీ తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. సలాడ్స్ అయితేనేమి, చిన్నపిల్లల కేక్స్, అన్నీ సూప్స్ A to Z ఉన్నాయి ఇక్కడ. మా బాబు అయితే మంచిగానే తిన్నాడు. తనకి ఇష్టమైన ఐటమ్స్ కొన్ని ఉన్నాయి, ఆ ఇష్టమైన ఐటమ్స్ వరకు తను తినేశాడు. సూప్స్, ఇంకా చూసారా బిర్యానీ, చికెన్ బిర్యానీ, ఇంకా వైట్ రైస్, పప్పు, మటర్, ఇంకా pannercurry. ఇదిగోండి, ఇది అయితే pannercurry. ఇక్కడైతే pannercurry చాలా బాగుంది. రోటీస్, ఇవన్నీ కూల్ డ్రింక్స్, కాఫీ అవి ఉన్నాయండి. మా బాబు ఎక్కడికి వచ్చినా కూల్ డ్రింక్స్ కంపల్సరీ తాగుతూ ఉంటాడు. తిండి తిన్నా తినకపోయినా కూల్ డ్రింక్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాడు.
ఎంతో ఫస్ట్ అయితే ఇవి తెచ్చిచ్చా. తనకైతే పాస్తా ఇష్టం, పాస్తా తీసుకొచ్చి ఇచ్చాను. పాస్తా కూల్ డ్రింకు. పోనీ ఎంతో కొంత కొంచెం ఫుడ్ తిన్నా ఓకే కదా, మంచిగా హ్యాపీగా ఆడుకోవచ్చు. ఫస్ట్ ఇదిగోండి మా హస్బెండ్ అయితే ఇవి తీసుకొచ్చుకున్నాడు. తర్వాత మోక్షి తింటాడని చెప్పేసి
వడాపావ్ తీసుకొచ్చాడు. వడాపావ్ అయితే చాలా బాగుంది. ఇంకా చాట్, పానీపూరి అవి కూడా దొరుకుతాయి, అవి కూడా చూపిస్తాను.
ఇలా అయితే లంచ్ని ముగించేసాము. ఇంకా కేక్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయి, అవన్నీ చూపించడానికి కుదరలేదు, అందుకే చూపిస్తలేదండి. మనం తినేసిన తర్వాత మన ఫ్లైట్కి ఇంకా టైం ఉందంటే చాలాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. ఇక్కడ కొంచెం పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా కూడా పెట్టారండి, వాళ్ళు కూడా ఆడుకోవచ్చు. ఇంకా స్వీట్స్, ఒక బనానా తీసుకొచ్చాను. ఫుడ్ సరిగ్గా తినలేదు, ఓన్లీ పాస్తానే తిన్నాడని చెప్పేసి బనానా తింటాడేమో అని బనానా తీసుకొచ్చాను. ఇదంతా చాట్ ఏరియా అండి. అక్కడ పావు బాజీ, పానీపూరి, చాట్స్ ఇలా అన్నీ ఉంటాయి. మనం వెళ్ళి తీసుకొచ్చుకొని తినేసేయచ్చు. ఇక్కడ ఏ ఫుడ్ అయినా అన్లిమిటెడ్.
నెక్స్ట్ అయితే ఫ్లైట్ ఎక్కిన తర్వాత మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you for watching friends.